మంగళవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక దేవరకొండ రోడ్డులోని సత్యవతి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో మల్లు స్వరాజ్యం రెండో వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి అనంతరం వారు మాట్లాడారు. మంగళవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక దేవరకొండ రోడ్డులోని సత్యవతి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో మల్లు స్వరాజ్యం రెండో వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడారు. మోకాళ్ల చిప్ప మార్పిడి ఆపరేషన్ చేసిన డాక్టర్ మల్లు అరుణ్ కుమార్ రెడ్డి వారితో పాటు డాక్టర్ రామ్మోహన్ బృందాన్ని అభినందించారు. ఈ 2 సంవత్సరాల కాలంలో నలుగురికి ఉచితంగా మోకాళ్ల చిప్ప మార్పిడి ఆపరేషన్ చేయడం ఎంతో అభినందనీయమన్నారు. ఎంతో ఖరీదైన వైద్యాన్ని కార్పొరేట్ స్థాయిలో నల్గొండలో ఈ ఆపరేషన్ను చేయడం గర్వకారణమన్నారు. ఉన్నతమైన కుటుంబంలో పుట్టి పేద ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. ఆమె జీవితమంతా పేద ప్రజల కోసమే కృషి చేసిందని అన్నారు. ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రం చేస్తున్న సేవలను అన్ని వర్గాల ప్రజలు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రం కార్యనిర్వాహక కార్యదర్శి పి నర్సిరెడ్డి, సత్యవతి హాస్పిటల్ యాజమాన్యం Surapalli Satyanarayana, doctor Ram Manohar, doctor Chaitanya, computer faculty Shankar, Akkanapalli Shobhan Babu తదితరులు పాల్గొన్నారు.
మరి మా మొదటిసారి మా ఆసుపత్రికి వచ్చినటువంటి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారికి నా అభినందనలు తెలుపుతూ.
సత్యవతి హాస్పిటల్లో శస్త్రచికిత్స నిర్వహించడానికి వచ్చినటువంటి మల్లు అరుణ్ గారు, ఈ హాస్పిటల్ బాధ్యులు రామ్మోహన్, సత్యనారాయణ, ఎంఏ విజ్ఞాన కేంద్రం కార్యనిర్వహణ కార్యదర్శి పుచ్చకాయల నర్సిరెడ్డి, శంకర్, ఈ సమావేశానికి హాజరైనటువంటి పత్రిక.
నైజాంను ఎదురొడ్డి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి దేశానికే కాదు ప్రపంచానికే మహిళల యొక్క పోరాట పటిమను చాటి చెప్పిన telangana వీర నారి మల్లు స్వరాజ్యం గారు. మహిళలు ఇంటికే పరిమితమైన కాలంలో తుపాకీ పట్టి గుర్రపు స్వారీ చేసి ఎన్నో ఎదురొడ్డులు, ఫారెస్ట్లో రజాకార్ల దెబ్బలు, వీటన్నిటిని ఎదుర్కొని కూడా telangana సాయుధ రైతాంగ పోరాటాన్ని ముందుండి నడిపించిన మహిళల్లో మల్లు స్వరాజ్యం గారు ప్రథమం. స్వాతంత్రం అనంతరం ఎన్నో మహిళా ఉద్యమాలకి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా తను ముందుండి నడిపించిన వీరనారి మల్లు స్వరాజ్యం గారిని మన అందరికీ తెలిసిందే, చరిత్ర చెప్తున్న సత్యం. సో తను ఎప్పుడైనా తన జీవితాంతం చనిపోయేంత వరకు పేద ప్రజల కోసము ఆలోచించే వ్యక్తిగానే రెండుసార్లు ఎమ్మెల్యే అయినప్పటికీ తనని ఎమ్మెల్యే కన్నా కూడా మనం అందరము సమాజ స్థాపన కోసం బలుగు బడిహీన వర్గాల అభ్యున్నతి కోసం శ్రమించిన వ్యక్తిగానే మనం అందరం స్మరించుకుంటాం. సో తన రెండవ వర్ధంతి సందర్భంగా మేము ట్రస్ట్గా మల్లు వెంకట నరసింహారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం 2 మోకాళ్ళు నీ రీప్లేస్మెంట్ అంటాం. సో
మల్లు స్వరాజ్యం గారి రెండో వర్ధంతి సందర్భంగా వారి మనవడు ఎంవిఎన్ విజ్ఞాన కేంద్రం వారి ద్వారా ఈరోజు చౌటుప్పల్ మండలం ఒక్క వినోద పెద్దకొండూరు మండలం చెందిన ఒక పేద మహిళకు నీ రిప్లేస్మెంట్ ఆపరేషన్ చేయడం జరిగింది. మల్లు స్వరాజ్యం అంటే మన జిల్లాకే కాదు భారతదేశానికి ఒక వీరనారి. సాయుధ రైతాంగ పోరాటంలో వారి కుటుంబం ఉన్నత కుటుంబంలో జన్మించిన ఆమె రజాకారులకు వ్యతిరేకంగా, నిజాం వ్యతిరేకంగా పోరాడి కమ్యూనిస్టు ఉద్యమంలో పేద ప్రజల కోసం, మహిళల కోసం ఎంతో పోరాడినారు. వారి జ్ఞాపకార్థం వారి మనవడు ఇలాంటి ఈ కార్యక్రమం చేపట్టడం రెండో వర్ధంతి సందర్భంగా వారిని ఎంతో అభినందిస్తూ అరుణ్ గారిని, అదే ఈ హాస్పిటల్లో సత్యవతి హాస్పిటల్ రామ్మోహన్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీనయ్య గారు, నర్సిరెడ్డి గారు, డాక్టర్ రామ్మోహన్ గారు, మనోహర్ గారు, వీరందరికీ ఇలాంటి మంచి కార్యక్రమం చేపట్టి వారిని స్మరిస్తూ మనం ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ, ఇక్కడ వచ్చిన విలేకరులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రామ్ మనోహర్, నేను కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ సర్జన్.
మనం ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నట్టు ఎంవీఎన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచితంగా మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ కానీ వేరే any costly orthopaedic surgeries select చేసి డిజర్వ్ అయిన పేషెంట్స్కి మన ఎంవీఎన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డాక్టర్ అరుణ్ మల్లు గారి సహకారంతో మనం ఇక్కడ మన హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. మల్లు స్వరాజ్యం గారి వర్ధంతి సందర్భంగా ఈసారి కూడా ఒక పేద వికలాంగులైన పేషెంట్ సెలెక్ట్ చేయడం జరిగింది. దానికి ఈరోజు మార్నింగ్ ఎంతో సక్సెస్ఫుల్గా మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఇష్యూ, ఇంత కాస్ట్లీ సర్జరీ మనం ఒక ట్రస్ట్ ద్వారా పేదలకు చేయడం ద్వారా మన సమాజానికి డాక్టర్ల పట్ల ఇంకా ఒక రకమైనటువంటి నమ్మకాన్ని నిలపాల్సిన బాధ్యత మాలాంటి యంగ్ డాక్టర్స్ పై ఉంది. కాబట్టి మేము ప్రతి ఇయర్ ఇట్లా సెలెక్ట్ చేసి ఈ సర్జరీస్ చేయడం జరుగుతుంది. ముందు ముందు కూడా ఇంకా చేస్తాము. సో ఫస్ట్ మన నల్గొండలో ఇంతకుముందు జరిగిన ఇట్లాంటివి మన హాస్పిటల్లోనే ట్రస్ట్ వారి ఫోర్త్ సర్జరీ చేయడము ఎవ్రీ ఇయర్ 2. సో మీ ద్వారా పత్రికల ద్వారా నల్గొండ పట్టణ ప్రజలకు కానీ చుట్టుపక్కల ప్రజలకు తెలియదు ఏంటంటే ఇంత కాస్ట్లీ సర్జరీస్ కూడా మనం ఎంతో ఎఫోర్డబుల్ ఇక్కడ సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాము. సో ఎవరైనా పూర్ పేషెంట్స్ ఉన్నా మా దగ్గర రండి, మేము సెలెక్ట్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇలా సెలెక్ట్ చేస్తూ వాళ్ళు డిజర్వ్ వాళ్ళకి మేము ఉచితంగా చేస్తాము. ఉచితం అంటే ఏదో మామూలుగా పైకి కాకుండా ఎవ్రీ ఆస్పెక్ట్లో కాంప్రమైజ్ కాకుండా ఇంప్లాంట్స్ కూడా ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్, మెరిల్ అనే కంపెనీ ఇంప్లాంట్స్ వాడడం జరిగింది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా సక్సెస్ఫుల్గా ఒక కార్పొరేట్లో ఏ ఏ లెవెల్లో అయితే చేస్తారో దానికి ఏమాత్రం తగ్గకుండా మనం సర్జరీ చేయడం జరిగింది. సో ఈ అవకాశం కల్పించినందుకు ఎంవీఎన్ ట్రస్ట్ వారికి, మరి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన నల్గొండ ప్రథమ పౌరులు మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. And MVN trust secretary గారికి, మీనయ్య గారికి, నర్సిరెడ్డి సార్కి వీళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు కూడా మా హాస్పిటల్ తరఫున ఇలాంటి సర్వీస్ ఎప్పుడు చేస్తాం, ముందుంటామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
రాజ్యం ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఈరోజు మా మమ్మీకి మోకాళ్ళ ఆపరేషన్ సర్జరీ చేయబడింది. నేను చాలా హాస్పిటల్ తిరిగాను, ఒక 3-4 హాస్పిటల్ తిరిగాను. 2 నుంచి 3 లక్షలు ఖర్చు అవుతున్నాడు. అంత స్తోమత లేదు. నేను మా అన్న అది కరెక్ట్ కలిశాను. తర్వాత ఈ మన సార్ కాలేజ్ హాస్పిటల్ సార్ని అరుణ్ సార్ కలిశాను. అరుణ్ సార్ చెప్పారు అంత అమౌంట్ పెట్టలేదు అంటున్నాను కదా, మా మమ్మీ మా నాన్నమ్మ వర్ధన్ సార్ మనకి ఫ్రీగా చేస్తానని చెప్పారు. అరుణ్ సార్ గారికి, రామ్ సార్ గారికి sir thank you so much sir, thank you. అంతే సార్.
ఒక గొప్ప మహిళ గారి స్మారక మా సొంత ఊరు సూర్యాపేటే, స్వరాజ్యం గారు మా చిన్నప్పటి నుంచి బాగా పరిచయం. వారి కుమారుడు వీళ్ళ నాన్నగారు క్లాస్మేట్స్, యాదృచ్ఛికంగా అందరు ఆర్థ్రో డాక్టర్స్. నిజంగా వైద్యంలో మళ్ళా సేవ అనేది పేదవాళ్ళకి చేయడం ఒక అదృష్టం. మరి దాన్ని వీళ్ళు చదువుకున్న సార్థకత మరియు ఉద్యమ కుటుంబం నుంచి వైద్యులైనటువంటి రామిరెడ్డి గారికి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ తాతగారి ఒక ఫౌండేషన్తో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు వారి నా యొక్క అభినందనలు. అదేవిధంగా మరి హాస్పిటల్ అనగానే వాణిజ్యం కాదు, కొన్ని మరి చాలా క్రిటికల్ ఆపరేషన్స్ ఇవన్నీ ఇప్పుడు మా హాస్పిటల్లో కూడా ఒక 4-5 అయినాయి, రీప్లేస్మెంట్ సక్సెస్ అయినాయి. ఈనాడు సామాన్యులందరికీ అందుబాటులో జిల్లా స్థాయిలో కూడా మన హాస్పిటల్ సేవ.